Congress M P, Lok Sabha leader of opposition Rahul గాంధీని అభిమానించే ఫ్యాన్స్ దేశంలో కోట్ల మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో కొంతమంది రాహుల్ని నేరుగా చూడగానే ఆ ఆనందంలో ఎవ్వరూ ఊహించని చిలిపి పనులు చేస్తుంటారు.
Taste Daily. Taste the Daily.
రీసెంట్గా రాహుల్ గాంధీ ఓటర్ అధికార్ యాత్రలో భాగంగా బీహార్లోని పూర్నియా ప్రాంతంలో బైక్ ర్యాలీ చేస్తున్న టైంలో కూడా ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. రాహుల్ గాంధీ బైక్పై వెళుతుండగా సడన్గా ఓ వ్యక్తి రాహుల్ బైక్ దగ్గరికి అడ్డంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని హగ్ చేసుకుని వెంటనే అక్కడి నుంచి పరిగెత్తాడు. రాహుల్ వెనక ఇంకో బైక్పై వెళ్తున్న సెక్యూరిటీ పర్సనల్ ఇది గమనించి వెంటనే పరిగెత్తుకొచ్చి ఆ పర్సన్ని కొట్టి అక్కడి నుంచి పంపించేశారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే రాహుల్ గాంధీ ఇంతకు ముందు కూడా ఇలాంటి ఘటనలను ఫేస్ చేశారు. ఆరేళ్ల క్రితం అప్పట్లో వాయనాడు ఎంపీగా ఉన్న రాహుల్ తన కాన్స్టిట్యుయెన్సీలో పర్యటించారు. ఆ టైంలో కారులో వెళుతూ అభిమానులకి అభివాదం చేస్తున్న రాహుల్ గాంధీ దగ్గరికి ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్నాడు.
Taste Daily. Taste the Daily.
ఇది గమనించిన భద్రతా సిబ్బంది వెంటనే అతన్ని వెనక్కి లాగేశారు. అయితే రాహుల్ మాత్రం ఈ రెండు సంఘటనల్లో నవ్వుతూనే తన అభిమానుల్ని పలకరించడం గమనార్హం. మరి ఈ ఘటనలపై మీ ఒపీనియన్ ఏంటి?